నమస్కారం, ramoj tv news కి స్వాగతం. బొమ్మనహాల్ ఎంపీపీని తక్షణమే బర్తరఫ్ చేయాలి ఎంపీటీసీలు. బొమ్మనహాల్ మండలం ఎంపీపీ పద్మా చంద్రశేఖర్ రెడ్డిని తక్షణమే బర్తరఫ్ చేయాలని ఎంపీటీసీలు డిమాండ్ చేశారు. మండలంలో ఆదివారం ఎంపీటీసీలు సమావేశమై మీడియాతో మాట్లాడారు. ఎంపీపీ అవినీతి అక్రమాలు తారాస్థాయికి చేరుకున్నాయన్నారు. వైసీపీకి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. వెంటనే ఆయనను బర్తరఫ్ చేయాలని, లేని పక్షంలో తాము ఎంపీపీ మద్దతును ఉపసంహరించుకుంటామని పేర్కొన్నారు.
ఎంపీటీసీ పి తిమ్మప్ప. మాకి పాత ఇప్పుడుండే ఎంపీపీ వద్దు. మాకి పేరు చంద్రారెడ్డి, పద్మావతి చంద్రారెడ్డి వద్దు. మేము కొడినపల్లి ఎంపీటీసీ పి తిమ్మప్ప నేను మాట్లాడుతున్నా. చెప్పండి ఇంకోరట్లే.
అక్కడి నుంచి రా, నువ్వు నుంచి దా, నువ్వు చెప్పు.
కొడినపల్లి ఎంపీటీసీ.
నేమకల్ చిక్కಣ್ణ ఎంపీటీసీ. మనకి ఎంపీపీ ఇప్పుడు ఉంటే ఎంపీపీ వద్దు.
పద్మా చంద్రశేఖర్ రెడ్డి వద్దు.
ఎంపీటీసీ మాకు ఇప్పుడు ఉండే ఎంపీపీ వద్దు.
చెప్తాను.
గోవిందవాడ ఎంపీటీసీ కొడుకు మాట్లాడుతున్నాను. ఇప్పుడుండే పద్మావతి చంద్రశేఖర్ ఎంపీపీ మాకొద్దు.
ఉద్యాల ఎంపీటీసీ కల్పన మాట్లాడుతున్నాను. ఉండే ఎంపీపీ మాకు.
బొమ్మల ఎంపీటీసీ పద్మా చంద్రశేఖర్ ఆయన ఎంపీటీసీ మాకొద్దు. ఆయన పనులు ఆయన వాస్తు కోసరంగా ఆయన చేసుకుంటున్నాడు. ఆయన పనులు ఆయన స్వార్థం కోసరంగా సరాయి అమ్మినాడు, జీప్లను సరాయి తోలినాడు. ఆయన ప్రతిదీ ఆయన హింస పెడుతున్నాడు. ఎంపీటీసీలకు ఏం న్యాయం చేయలేదు. ఏం అడిగితే కొని ఏమి మమ్మల్ని ఎంపీటీసీలు ఎవరిని పట్టించుకోలేదు. ఆయన మనకి వద్దు. ఆయన ఉంటే చాలా గొబ్బలేపిడు. ఈ 4.5 సంవత్సరాలు చాలా అతిగా గొబ్బ లేపినాడు. ఆయన ఎంపీటీసీ మనకి వద్దు. పద్మా చంద్రశేఖర్ మాకు వద్దు.
ఎంపీటీసీ నేను ముల్లని నారాయణ స్వామి. నేను ఈ ఎంపీపీవి ఈ 4.5 సంవత్సరాల నుంచి అరాచకాలు ఎక్కువైనాయి. ఎవరు ఆయన నుంచి సుఖపడింది ఏం లేదు. ఆయన సొంతానికి భూములు అయితేనేమి, మట్కాడిచ్చేది, పేకాట ఆడిచ్చేది, మందు దోలేది, ఆయన బండ్లను మందు దొరికింది, ఇసుక దోలిచ్చేది, ప్రతి ఒక్కటి ఆయనే దందాలు ఎక్కువ. టోటల్ గా ఎవరిని అడ్డం పెట్టుకున్నారు చేస్తున్నారని తెలుసు బాగా. ఆయన ఆ ఎంపీ పద్మా చంద్రశేఖర్ రెడ్డి అవసరం లేదు. దీనివల్ల పార్టీకి పూర్తిగా నష్టం వచ్చేసింది. ఆయన ఎంపీ కంటే మేము ఎవరు చేయము.
ఉంతకల్ల ఎంపీటీసీ 16 తరఫున మాట్లాడుతున్నాను. గత 2.5 సంవత్సరాల నుంచి ఆయన నుంచి మేము ఆశించేది ఏం లేదు. ఇప్పటికీ ఆయన దిగిపోయి వేరే ఎంపీని ఎంపిక చేయాలని మేము అనుకుంటున్నాము. ఆ పద్మా చంద్రశేఖర్ రెడ్డి మాకు ఎంపీగా వద్దని కోరడమైనది. ఆయన ఉన్నా కూడా మేము ఏ పనులకు వెళ్ళము, ఏది చేయము, ఆఫీస్ కూడా వెళ్ళము, ఏ మీటింగ్ కూడా అలౌ కాము.
సింగనహಳ್ಳಿ ఎంపీటీసీ వెంకటస్వామి మాట్లాడుతున్నాను. ఇప్పుడున్న ఎంపీపీ పద్మా చంద్రశేఖర్ రెడ్డి మనకి అవసరం లేదు. అలా ఆయన గురించి మనము ఆయన్ని వదిలేసుకున్నాము.
కొత్త ఎంపీపీ.
కొత్త ఎంపీపీగా నారాయణ స్వామి అన్నని ఎన్నుకున్నాము.
కురువల్లి ఎంపీటీసీ నేను. ఇప్పుడున్న ప్రస్తుతం పద్మా చంద్రశేఖర్ రెడ్డి ఎంపీపీగా ఉన్నారు. కానీ మాకు ఆయన వద్దు. మేమందరినీ అదే మీడియా మిత్రులందరినీ కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులకి నమస్కారము. గత 4.5 సంవత్సరాల 4 సంవత్సరాలు 7 నెలలు అయితే ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 2.5 సంవత్సరాలుగా ఎంపీపీని ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు కూడా ఆ ఎంపీపీ ఎన్నుకున్న విషయంలో ఎంత రాజకీయాలు జరిగినాయో ప్రత్యక్షంగా మేము అడున్నాము.
అందరికీ తెలుసు.
అందరికీ తెలిసిన విషయం, ఇక్కడ పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మేము 2.5 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఎంపీపీకి అర్హుడు కాదని చెప్పేసి అది గతంలోనే చెప్పినాం. అది మన సోషల్ మీడియాలో ఇప్పుడు కూడా ట్రోల్ అయితేనే ఉన్నాయి. ఆయన అర్హుడు కాదు, ఆయన మన పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తాడు, ఆయన వద్దని చెప్పి ఎన్నో ఎన్నో సందర్భాల్లో చెప్పినప్పుడు కూడా మా వాల్మీకి సోదరులందరూ మేమంతా ఒక ఏకతాటితో నారాయణ స్వామి నారాయణ చేయాలని చెప్పేసి మేము ముక్కు కండంతో ఉన్నప్పుడు కూడా కొంతమంది ఎంపీటీసీని తీసుకుపోయి వాళ్ళు ఎవరో ఎమ్మెల్యే ద్వారా వాళ్ళు కొంచెం ఒత్తిడి తెచ్చి ఈయన ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు బీ ఫామ్ లో కూడా ఆయన పేరు కూడా లేదు. ఈ రోజు మన సరైన రోజు వచ్చింది కాబట్టి, సరైన సందర్భం వచ్చింది కాబట్టి రేపు పొద్దున్న బొమ్మనాల మండలంలో వైఎస్ఆర్సీపీ
జెండా.
మెజార్టీగా రావాలనుకుంటే ఎంపీపీని ఖచ్చితంగా ఎంతైనా మార్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మనకి ఈ రోజు చక్కటి అవకాశం వచ్చింది. దయచేసి పార్టీ పెద్దలు కూడా గుర్తు పెట్టుకుని వెంటనే ఆయన్ని తీసేసి ఆయన మద్దతు మీరు తీసేసి మీకు గౌరవంగా ఉంటుంది. మీరు ఒకవేళ తీలేని పక్షాన ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు వాళ్ళకి ఇచ్చినటువంటి మద్దతుని ఉపసంహరించుకున్నా కూడా ఆయన దిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆయన గౌరవంగా రాజీనామా చేసి వెళితే ఆయన గౌరవంగా కాపాడుకునే వాళ్ళు అవుతారు. లేదంటే వీళ్ళ మద్దతు ఉపసంహరించుకుని ఆయన తీసేస్తే ఆయన ఏమంటారంటే ఇంక దాన్ని నేను చెప్పుకోకూడదు, మీడియా సమక్షంలో ఉన్నాం కాబట్టి చెప్పుకోకూడదు. ఆయన నిజమైన గౌరవం ఉంటే పార్టీ తరఫున ఉంటే ఆయన ఇప్పుడు తక్షణమే రాజీనామా చేసి వీళ్ళకి ఇష్టమైన వ్యక్తిని ఎన్నుకునే అర్హత వీళ్ళకి ఉంది కాబట్టి వీళ్ళు ఇష్టమైన వాళ్ళు ఎన్నుకుంటారు. లేదు మాకు ఆయనే కంటిన్యూ అవుతారనే మీ ఉద్దేశంలో పార్టీ పెద్దల ఉద్దేశంలో ఉంటే మాత్రము ఖచ్చితంగా బొమ్మనాల మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరికీ.